ప్రభా, వినగల చెవులు, గ్రహించుకునే మనసును మాకందరికి నైనా మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నైనా వాక్యం విని విడిచిపెట్టక తండ్రి, హృదయంలో భద్రపరుచుకొని నైనా వాక్యానుసారంగా నడుచుకునే కృపను నైనా మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభనైనా. ఆరాధన తండ్రి తోడుగా ఉన్నందుకు నైనా నీకే వందనాలు చెల్లించుకుంటూ ప్రభనైనా, ఆరాధన అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని నాయన, నీకే ఇచ్చిన ప్రార్థన నాయన సన్ని చేసుకుని నాయన ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మా రుణములను మీరు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. మరి నిన్నటి దినమున దేవుని యొక్క రక్తమాంసాలను ఎందుకు తీసుకోవాలి, దేవుని రక్తమాంసాలు మరి అనుదినము మనము తీసుకోవాలి, అవే నిజమైన ఆహారము, నిజమైన పానము అని మనము నేర్చుకున్నాం. మరి మట్టి నుండి పుట్టే ఆహారాన్ని మనం ఎట్లా తీసుకుంటామో పైనుండి దిగి వచ్చిన ఆహారాన్ని కూడా మన ఆత్మీయ జీవితం కొరకు మనము తీసుకోవాలి. అప్పుడు పైనుండి వచ్చే వాక్యానికి మనము లోబడి జీవించే క్రైస్తవులుగా ఉంటాం. మనము మట్టికి లోబడి ఉండడము, మట్టి కోరికలకు లోబడి ఉండడము, అంటే ఈ మట్టి శరీరాన్ని సంతోషపరిచే వారిగా ఉండడము కంటే పైనుండి దిగి వచ్చిన ఆహారాన్ని తీసుకుంటూ పైనుండి వచ్చిన దేవుని మాటకు, దేవుని వాక్యానికి మనము లోబడి ఉండే క్రైస్తవులుగా, శరీర కోరికలను కాకుండా ఆత్మానుసారమైన జీవితాన్ని మనము కలిగి ఉండుటకు దేవుడు మన మీద కృప చూపిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం నుండి మనము ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. మరి పేతురు అక్కడ ఉండేటువంటి అనేకులతో ఈ మాట మాట్లాడుతున్నాడు. దేవాలయంలో తెలియజేస్తున్నాడు, మీరు మీ మనస్సును మార్చుకొని పాప క్షమాపణ పొందుకోండి, ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందండి, పరిశుద్ధాత్మ అనే వరమును మీరు పొందండి. ఈ పరిశుద్ధాత్మ అనే వరము పిల్లలకేమి పెద్దలకేమి అందరికీ దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. మరి పరిశుద్ధాత్మను మీరు పొందుకోవాలంటే యేసుక్రీస్తు నామమున బాప్టిజంలో పాలు పంచుకోవాలి. అప్పుడే మీ పాపములు క్షమించబడతాయి. మరి పరిశుద్ధాత్మను పొందుకోవడము ఎంత అవసరము అనేది ఇక్కడ మనము నేర్చుకోవచ్చు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పును. అంటే ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, అన్యజనులకు కూడా ఈ వాగ్దానము వర్తిస్తుంది. దేవుడు ఎవరినైతే పిలుస్తున్నాడో వారందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించాలా అనేది దేవుని చిత్తము, దేవుని ఆలోచన. ఇది వాగ్దానం. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ప్రత్యేకించబడ్డం, క్రీస్తునందు మనము ప్రత్యేకించబడ్డమే ఈ లోకమునకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందడం. మనము అనేకమైన విషయాల్లో దేవుని కుమారులుగా ఉండునట్లు దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. అనేకులలో నుండి దేవుడు మనల్ని ఆకర్షించుకున్నాడు. ఈ మార్నింగ్ మన్నా కార్యక్రమం ద్వారా అయితే ఏమి, సంఘ సహవాసం ద్వారా అయితే ఏమి, దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. మనము వేరుపడాల. వేరుపడాలా అంటే మరి అబ్రహాము ఏ విధంగా తన ఊరిలో నుండి తన ఇంటి వారిలో నుండి వేరు చేయబడిన తర్వాత ఆశీర్వదించబడినాడో, అలాగుననే మనము కూడా అనేకమైన విషయాలలో లోక సంబంధులుగా ఉండకుండా మనము వేరుపడాలి. అట్లా వేరుపడి అవునా మనము రక్షణలోకి రావాలా.
లోకానుసారంగా జీవిస్తూ రక్షణ పొందుకోవాలి అనుకోవడము మూర్ఖత్వం అవుతుంది. ఈ లోక సంబంధమైన మూర్ఖులు అట్లే ఉన్నారు. మనము వారితో ఏకీభవించొద్దు, దేవుని వాక్యముతో మనం ఏకీభవించాలి అని మరి పేతురు అక్కడున్న వారిని అందరినీ హెచ్చరిస్తున్నాడు. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్టిజము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. హల్లెలూయా. సో 3000 మంది వేరుపన్నారు. లోకములో నుండి వాక్యం అంగీకరించిన వారు మొట్టమొదట బాప్టిజం పొందినారు. మరి 3000 మంది ప్రత్యేకించబడినారు, దేవుని రక్షణలోకి వచ్చినారు. ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది, "Then they that gladly received his word were baptized." అతని వాక్యమును ఆనందముతో అంగీకరించినారంట. అతని మాటను, పేతురు మాటను, వాక్యమును ఆనందముతో అంగీకరించి బాప్టిజం పొందినారు. 3000 మంది ప్రత్యేకించబడినారు. వీరు అపోస్తులుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా. మరి వేరై ఉన్న వాళ్ళు, ప్రత్యేకించబడిన వాళ్ళు, మారు మనసు పొందుకున్నవారు, మూర్ఖపు తరములో నుండి దేవుని జ్ఞానము వినుటకు అంగీకరించి వచ్చిన వాళ్ళు ఎట్లా ఉన్నారంట? అపోస్తుల బోధ వింటూ ఉన్నారంట, సంఘ సహవాసంలో ఉన్నారు, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో ఎడతెగక ఉన్నారు. There is no gap. మరి ఇక్కడ సమస్య ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే, రక్షణ పొందుకోవడం వరకు బాగుంది. రక్షణ పొందుకున్న తర్వాత అది ఇంకా కాన్వకేషన్ తీసుకుంటారు కదా, పోస్ట్ గ్రాడ్యుయేషను డిగ్రీనో అయిపోయిన తర్వాత పట్టా పొందుకుంటారు. పట్టా పొందుకున్నట్లు చాలామంది భావించి, ఇంకా మేము రక్షణలోకి వచ్చేసినాము, ఇంకా మేము సాధించాల్సింది ఏమి లేదు, బాప్టిజం పొందుకోవడమే పెద్ద సాధించడము అన్న ఉద్దేశంతో ఏం చేస్తున్నారు? చాలామంది రక్షణ పొందుకున్న తర్వాత అదొక ముగింపు కింద చూస్తున్నారు. బాప్టిజంను ఒక ముగింపు కింద చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే బాప్టిజం పొందుకొని ప్రత్యేకించబడ్డము అనేది ప్రారంభం కింద ఉంది.
వీళ్ళు ఇంకా కంటిన్యూస్ వాక్యం వినడంలో, సంఘ సావాసంలో, దేవుని రక్తమాంసాలు పాలు పంచుకోవడంలో, ప్రార్థన చేయడంలో వీళ్ళు ఎడతెగక ఉన్నారు. ఈరోజు ఇటువంటి క్రైస్తవులు ఎంతమంది కనపడతారు మనకు? అవునా? అపోస్తుల బోధ ఏ విషయాల్లో ఈరోజు సంఘం అపోస్తుల బోధను పాటిస్తూ ఉంది? ఎడతెగక ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. And they continued steadfastly in the apostles' doctrine and fellowship and in breaking of bread and in prayers. ఎడతెగక కంటిన్యూస్గా ఉన్నారు. అంటే ఒక వాక్యము మిస్ కావడానికి కూడా ఆస్కారం లేదు. ప్రతి వాక్యమును, ఉపదేశమును వింటూ అపోస్తుల సహవాసములో రొట్టె విరిచేవారిగా ఉన్నారు, ప్రార్థన చేసేవారిగా ఉన్నారు. అంటే ఎప్పుడెప్పుడు సంఘ సహవాసంలో కూడుకుంటారో, స్తుతి ఆరాధనలో, వాక్య ధ్యానంలో పాలు పంచుకుంటారో, ప్రతిసారి రొట్టె విరుస్తున్నారు, ప్రతిసారి ప్రార్థన చేసే వాళ్ళుగా ఉన్నారు. ఇటువంటి సహవాసంలో వాళ్ళు కంటిన్యూ అయినారు. ఈరోజు చాలామంది పరిస్థితి ఏంటంటే రక్షణ పొందుకుంటారు, ఎవరో ఒకరి ద్వారా సువార్త విని రక్షణ లేకొస్తారు. దాని తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. మొత్తము ఎట్లా తయారైందంటే ఏం చేపియాలో అర్థం కాక పండగలు పస్తులు ఉండేటట్లు చేపిస్తుంది. దశం భాగం ఇవ్వండి అంటుంది. అది కాదు, రక్షణలోకి వచ్చిన తర్వాత ఎడతెగని సహవాసంలో ఉండాలి, కంటిన్యూగా, స్థిరముగా దేవుని బోధ వినడంలో, సంఘ సహవాసంలో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో ఎడతెగక ఉండాలి. అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. ఎప్పుడైతే ఎడతెగని ఏకత్వం వస్తుందో దేవుని శక్తి చాలా బలంగా ఉంటుంది. మహత్కార్యాలు జరిగినాయి, సూచక క్రియలు జరిగినాయి. ఈ ఎడతెగని ప్రార్థనల ద్వారా, ప్రభు బల్ల ద్వారా, అపోస్తుల బోధ వింటూ వీళ్ళు అంగీకరించి సంతోషంగా వాళ్ళతో పాలు పంచుకుంటూ ఉన్నారు కదా. అప్పుడు అనేకులు అవునా భయపడేటట్లు దేవుడు మహత్కార్యాలు, సూచక క్రియలు అపోస్తుల ద్వారా జరిగించినాడు.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిసినదంతయు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇది వీళ్ళు కలిగి ఉన్న ఏకత్వం. విశ్వాసులందరూ తమ ఆస్తిపాస్తులను ఒక చోటికి చేర్చి, అవునా, మరి ఎవరికి ఏ విషయంలో కూడా తక్కువ లేకుండా ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకుంటూ ఒక కుటుంబముగా ఉన్నారు, ఒక క్రీస్తు శరీరముగా ఉన్నారు. ఇదియు కాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. దేవునికి స్తోత్రం. ఒకరి అవసరంలో ఒకరు పాలు పంచుకుంటూ అవసరమైతే ఆస్తులు నమ్మినారు కానీ తమ విశ్వాసాన్ని అమ్ముకోలేదు, తమ క్రైస్తవ జీవితాన్ని అమ్ముకోలేదు. అంతగా ఆత్మీయ కుటుంబం, ఆత్మీయ సహవాసము అంత గొప్పది. ఈరోజు రక్త సంబంధీకులు ఆస్తుల కోసం కొట్లాడుకునే వాళ్ళుగా ఉన్నారు. అవునా? ఆస్తి ఉంటే చాలు అని ఆస్తుల కోసము లేదంటే కట్నాల కోసము వేధించే వాళ్ళు, చంపే వాళ్ళు ఉన్నారు, వాటి కోసం చనిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఒకసారి ఆత్మను పొందుకున్న తర్వాత ఈ లోక సంబంధమైనవి ఏవైనా సరే చాలా తేలిగ్గా అనిపిస్తాయి. దేవుని కృపను బట్టి ఒక్కొక్కరి అక్కరను తీర్చుకోవడానికి వారి ఆస్తులనైనా అమ్మి సహాయంగా ఉన్నారు. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుణ్ణి స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై. హల్లెలూయా. ఇది ఈ రోజున్న ప్రాముఖ్యమైన విషయం. దేవుని ఆత్మను పొందుకున్న వాళ్ళు, రక్షణలో ఉన్నవారు ఏకత్వము, క్రీస్తు యందు ఏకత్వాన్ని పొందుకోవాలి. ఎట్లా వస్తుంది ఏకత్వము అంటే, ప్రతిదినము వీళ్ళు సంఘ సహవాసంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వారి ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ తప్పక కూడుకుంటూ ఉన్నారు. దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రజలందరి వలన దయ పొందిన వారిగా ఉన్నారు.
చూడండి, మరి చాలామంది ఇంట్లో దేవుని రక్తమాంసాలను పాలు పంచుకోవడము, ఇంట్లో రొట్టె విరుచుటలో చాలామంది ఒక రకమైన భయాన్ని కలిగి ఉంటారు. అపోస్తుల బోధ మనందరికీ కూడా ఒక మార్గదర్శం. ఇటువంటి మార్గదర్శకాన్ని మనం కలిగి ఉన్నాము. మనము ఏకమనస్కులం కావాలి మొట్టమొదట. అంటే నా మనసు నీతోనూ నీ మనసు నాతో ఏకీభవించడం కాదు ఏక మనసు అన్నప్పుడు. మనమందరము క్రీస్తుతో, వాక్యముతో, ఆత్మతో ఏకీభవించడమే. అటువంటి ఏకత్వంలోకి మనం రావాలి. రావాలి అంటే ప్రతిదినము సహవాసంలో కూడుకోవాలి, ప్రతిదినము దేవుని రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి, ప్రతిదినము దేవుని స్తుతించి ఆరాధించుకోవాలి, ప్రతిదినము ప్రార్థనలో మనం పాలు పంచుకోవాలి. ఇది అపోస్తుల బోధ, ఇది అపోస్తుల సహవాసం. దీంట్లో మీరు నిలిచి ఉండండి. దీంట్లో రక్షణ పొందుకున్న వాళ్ళు, దేవుని ఆత్మను పొందుకున్న వాళ్ళు ఏకీభవించి ఉండండి. ఈరోజు మొత్తం ఏం చేసింది? ఆదివారానికి పరిమితం చేసేసింది. అవునా? ఈరోజు మతం ఏం చేసింది? రోజు ఆరాధనలు జరిపే సంఘాలు కూడా ఉన్నాయి, కానీ రోజు రొట్టె ద్రాక్ష రసాన్ని ఇవ్వరు. అవునా? చాలా విషయాల్లో మతము మార్గము తప్పిపోయింది. కానీ వాక్యము మనకు సరైన సత్య మార్గాన్ని చూపిస్తూ ఉంది. మనమందరము ఏకీభవించాల. ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు. ఎంత స్పష్టంగా రాయబడింది. ఈరోజు ఇట్టి ధన్యత దేవుడు మనకి ఇస్తున్నాడు కదా. అందరి ఇండ్లలో రొట్టె విరవబడుతూ ఉంది. ఎక్కడైతే రొట్టె విరవబడుతూ ఉందో అక్కడ గుర్తించుకోండి, దేవుని ప్రేమ కనపరచబడుతూ ఉంది, దేవుని త్యాగము చూపించబడుతూ ఉంది. ఎక్కడైతే రొట్టె విరచబడి దేవుని రక్తమాంసాల్లో మనం పాలు పంచుకునే వారిగా ఉన్నామో, దేవుని ప్రత్యక్షత, దేవుడు అక్కడ నిలిచి ఉంటాడు ఆ ఇంట్లో. దాని కొరకు అపోస్తులు దేవుణ్ణి ఒక రోజుకు పరిమితం చేయలేదు, ఒక స్థలానికి పరిమితం చేయలేదు. ప్రతి ఇంట రొట్టె విరుచుటలో ఎడతెగక ఉన్నారు, ప్రార్థన చేయుటలో ఎడతెగక ఉన్నారు, దేవుని స్తుతించి ఆరాధించుటలో ఎడతెగక ఉన్నారు. నాకు కొత్తలో దేవుడు తన రక్తమాంసాల విలువ తెలియజేసినప్పుడు ఒక సంఘములో మరి వాక్యం చెప్పడానికి ఆహ్వానించినారు నల్గొండ జిల్లాలో. అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత, మీ ఇంట్లో కూడా మీరు దేవుని రక్తమాంసాల్లో పాలు పంచుకోండి కుటుంబ ప్రార్థనలో అని అప్పుడు చెప్పినప్పుడు, లంచ్ టైంలో కొందరు విశ్వాసులు ఆ సంఘ కాపరిని వెళ్ళి అడిగినారు, ఇట్లా చెప్తున్నాడు కదా, ఇంట్లో కూడా రొట్టె విరచవచ్చు అని, మరి విరచవచ్చా అని. వెంటనే ఆ సంఘ పాస్టర్ అంటున్నాడు, ఇంకా మేమెందుకు, ఇంకా చర్చ్ ఎందుకు అంటున్నాడు. అంటే ప్రతిదానికి వాళ్ళ మీదనే ఆధారపడి ఉండాలా, వాళ్ళను కాదని పక్కకు పోకూడదు. ఇంకా వీళ్ళంతకు వీళ్ళే రొట్టె విరుచుకునే వాళ్ళైతే రొట్టె విరవడానికి ఇంకా ప్రత్యేకత ఏముంటుంది, దశంభాగం ఇవ్వడానికి ఏం ప్రత్యేకత ఉంటుంది అన్నది వాళ్ళ ఆలోచన. కానీ వాక్యమే మనకు గైడ్ చేస్తుంది. వాక్యం ఎట్లా నడిపిస్తుంది? ప్రతిదినము మనము కూడుకోవాలి. ఆదివారానికి పరిమితము కాదు, శనివారానికి పరిమితము కాదు, ప్రతిదినము. ఈ ప్రతిదినము కూడుకోవాలంటే మనకు ఆత్మ సహాయం లేకుండా ఇట్టి సహవాసంలోకి మనం రాలేం. అవునా? ఈ తరము వారికి వేరై మీరు రక్షణ పొందండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వేరుపడాలా, ప్రత్యేకించబడాలా. ఆదివారం ఆరాధనలో నుండి ప్రత్యేకించబడి ప్రతిదిన ఆరాధనలోకి మనం రావాలా. ప్రతిదినము వాక్యం వినేవారిగా మనం ఉండాల. ఎడతెగక ఉన్నారు. అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థనలోను ఎడతెగక ఉన్నారు. అంటే ఎట్లా ఉన్నారు? ప్రతి దినము పాలు పంచుకుంటున్నారు. దేవాలయానికి పరిమితం చేయలేదు, చర్చికి పరిమితం చేయలేదు, రాతి కట్టడానికి పరిమితం చేయలేదు దేవుణ్ణి. దేవుని నీ ఇంటికి తెస్తున్నారు, నా ఇంటికి తెస్తున్నారు. మనందరి ఇళ్లలో దేవుని ప్రత్యక్షత ఉండాలనేది అపోస్తుల యొక్క బోధ. మనమందరిలో క్రీస్తు మనసే ఉండాలా, అందరము ఏకీభవించి ఉండాలా, అందరము మనుషులందరి వలన మనము దయ పొందుకోవాలా. ఎప్పుడు సాధ్యమవుతుంది అది? ఎడతెగక దేవుని రక్తమాంసాలలో, దేవుని స్తుతి ఆరాధనలో, దేవుని వాక్య బోధలో మనము పాలు పంచుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఆనందముతోను ఎట్లా పాలు పంచుకుంటున్నారంట? ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచూ ఉండెను. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలంటే చాలామందికి భయం. పాపం చేసినావా పరీక్షించుకో, తప్పు చేసినావా పరీక్షించుకో. ఇక్కడ చూడండి, ఎట్లా పాలు పంచుకోవాలా దేవుని రక్తమాంసాల్లో, రొట్టె విరుచుటలో, ఆహారం పుచ్చుకునుటలో అంటే ఆనందముతో అని రాయబడింది. మనసులో ఏం పెట్టుకోవద్దు, నీ హృదయములో, అవునా, నిష్కపటముగా పాలు పంచుకో.
ఇది అంటే ఒక పసిపిల్లలు ఏ విధముగా తల్లిదండ్రులు ఆహారాన్ని తినిపిస్తే ఏమీ ఆలోచన చేయకుండా సంతోషంగా తింటారో, అట్లా దేవుని రక్తమాంసాల్లో మనం ఆనందంతో పంచుకోవాలి. పసిపిల్లలు తన తల్లి పాలు ఎట్లా సంతోషంగా ఆనందంగా తాగుతారో, మనము దేవుని రక్తమాంసాల్లో అట్లా పాలు పంచుకోవాలి. ప్రతిదినము పాలు పంచుకోవాలి. కుచ్చుకోకూడదు మనల్ని మనము. నాకు అర్హత ఉందా? అవునా? మరి నేను పలానా తప్పు చేసినానే, పలానా పాపం చేసినానే పరీక్షించుకోవడము. నేను ఆనందంగా తీసుకుంటున్నానా, సంతోషంగా తీసుకుంటున్నానా, ఇదే ముఖ్యం. దేవుని యందు సంతోషంగా ఆనందంగా పాలు పంచుకోకుండా ఈ మట్టి సంబంధమైన ఆహారంలో ఆనందంగా పాలు పంచుకుంటారు. పెళ్లి భోజనం అంటే గంతులేస్తారు, బిర్యానీ అంటే సంతోషిస్తారు. కాదు, వాటి ఎడల మనము చూపించే సంతోషము కంటే దేవుని రక్తమాంసాల ఎడల మనము చూపించే ఆనందము గొప్పదై ఉండాలి. కుచ్చుకోవద్దు, కృంగుబాటుకు లోను కావద్దు, నిన్ను నువ్వు ఖండించుకోవద్దు. అందరము ఆనందంగా పంచుకోవాలి. ఇదే అపోస్తుల బోధ, ఇదే సహవాసం. అటువంటి సహవాసము ప్రతిదినము ఉండాలి. వేరుపడండి, దేవుని ఆత్మను పొందుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆత్మ ద్వారా మాత్రమే వీటిని మనం గ్రహించుకోగలం. మనిషిగా ఆలోచిస్తే మతానికి లోబడతాం, ఆత్మానుసారంగా ఆలోచిస్తే వాక్యాన్ని అనుసరిస్తాం. మనము వాక్యం అనుసరించే క్రైస్తవులుగా మనం ఉండాల, నిజమైన రక్షణలో మనం ఉండాల. ఒక స్థలానికి దేవుడు పరిమితము కాదు, ఒక రోజుకు పరిమితము కాదు, ఒక వారానికి పరిమితము కాదు, ఒక నెలకు పరిమితము కాదు. దేవుడు ప్రతి దినము మన జీవితంలో వాక్యంగా ఉండాలా, ఆత్మగా ఉండాలా, దేవుని రక్తమాంసాల రూపంలో ఉండాలా. మనం అందరము సహవాసము ద్వారా వాటిలో పాలు పంచుకోవాలా, ఆనందంగా పాలు పంచుకోవాలి. అప్పుడు దేవుడు అనుదినము తన కార్యాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. చూడండి, వేకువజామున పాలు పంచుకోవాలా, ప్రతి దినము పాలు పంచుకోవాలా? అవునా? ఎందుకు పాలు పంచుకోవాలా? దేవుడు ఏమిస్తాడు? దేవుడు ప్రతిదినము మీరు సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి, ఎందుకు చెప్పినాడు? అవునా? మరి ప్రతిదినము దేవుని రక్తమాంసాల్లో అనుదిన ఆహారం కొరకు ప్రార్థించమన్నాడు. మన శరీరానికి ఆయన రక్తమాంసాలు ఎంత అవసరమో మన ఆత్మకు ఆయన వాక్యం అంతే అవసరం. కాబట్టి ప్రతిదిన ఆరాధన ఎంత ప్రాముఖ్యమైనది అని దేవుడు ఇన్ని రోజులు మనకు తెలియజేస్తూ వచ్చినాడు. దేవుని కృపను బట్టి ఆలోచన చేద్దాం, ఆత్మను అడుగుదాం. దేవా, నీ సన్నిధిలో అనుదినము పాలు పంచుకునే ఆత్మను మాకును మా అందరికీ దయచేయండి ప్రభువా. క్రైస్తవులందరికీ, మా సంఘములో ఉన్న వాళ్లకు, ప్రతి సంఘములో ఉన్న వారికి మళ్ళా అపోస్తుల సహవాసం వంటి సహవాసం రావాలా ప్రభువా, అటువంటి బోధ రావాలా. ఎందుకంటే నువ్వు సెలవిచ్చినావు, మొదటి దానికంటే కడవరి మందిరం యొక్క మహిమ అధికంగా ఉంటుంది అని. నీ చిత్తమైతే మా సంఘాన్ని నైనా, మా సహవాసాన్ని అపోస్తుల బోధతో నింపునైనా, ఎడతెగని ప్రార్థనలతో నింపు, రోజు స్తుతించి ఆరాధించే వారిగా నింపు, నీ రక్తమాంసాలతో మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి. అప్పుడు నాయనా మహత్కార్యాలు జరుగుతాయి, సూచక క్రియలు జరుగుతాయి, ప్రజలందరి వలన మేము దయ పొందుకున్న వారిగా ఉంటాం. దేవుని కృపను బట్టి ఇటువంటి సహవాసంలోకి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మనమందరము కూడా దేవుని ఆత్మ కొరకు అడగాల. ఆత్మ లేకుండా అనుదిన సహవాసంలోకి ఎవరు రారు. ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా, దేవుని రక్తమాంసాల ద్వారా దేవుడు మనల్ని తన సంఘములో సంపూర్ణులుగా చేస్తున్నారు. అటువంటి ధన్యతను క్రీస్తునందు మనం అనుదినము కలిగి ఉందాం. ఆమేన్. తండ్రి అయిన దేవా, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ప్రభువా, రొట్టె విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన మా ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను, ఆయనను చిందించిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలుకుచున్నాము. అయినా నీ శరీరము నిజమైన ఆహారము, నీ రక్తము నిజమైన పానము. నీ శరీరమును మేము తిని నీ రక్తమును తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకీభవించి ఉన్నాము. నేను అందరము నీ మనసు కలిగి ఉండునట్లు, నీతో ఏకీభవించినట్లు అనుదిన సహవాసమును నేను అనుదిన వాక్యమును అనుదినము నీ రొట్టె విరుచుటలోను ఆరాధనలోను స్తుతిలోను ప్రార్థనలోను ఆనందముగా పాలు పంచుకునే ధన్యత మాకిచ్చిన దేవా నీకు స్తోత్రం నాయన. ఇట్టి కృపను మా మీద కుమ్మరించినందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఈ సహవాసములో మేము నిలిచి ఉండులాగున మమ్మల్ని ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసము అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు రాకడ వరకు ఆత్మానుసారముగా వాక్యానుసారముగా క్రీస్తునందు మనము నిలిచి ఉందుము గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృప కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ